Master TV, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో తెలంగాణ జెన్కో ఏఈ పరీక్షల షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది ఇప్పుడే. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక తెలంగాణ జెన్కో ఏఈ పరీక్షల షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. మరి Telangana State Power Generation Corporation Limited జెన్కోలో మనకు అసిస్టెంట్ ఇంజనీర్ ఏఈ పరీక్షలకు సంబంధించి తర్వాత కెమిస్ట్ ఉద్యోగాల నియామక రాత పరీక్ష తేదీలను మరి యాజమాన్యం విడుదల చేసిందనమాట. సో కంప్యూటర్ ఆధారిత పరీక్షను మరి మార్చి 31వ తేదీన హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ ప్రాంతాల్లో నిర్వహించనున్నారు. షిఫ్ట్ 1 ఉదయం 9 గంటల నుంచి మరి 10 గంటల 40 నిమిషాల వరకు ఉంటుందన్నమాట మెకానికల్ కెమిస్ట్రీకి సంబంధించి. షిఫ్ట్ 2 వచ్చేసి మనకు మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల 40 నిమిషాల వరకు ఎలక్ట్రికల్ కి సంబంధించి ఉంటుందన్నమాట. అదేవిధంగా మనకు షిఫ్ట్ 3 కూడా నిర్వహిస్తున్నారు. షిఫ్ట్ 3లో మనకు సాయంత్రం 5 నుంచి సాయంత్రం 6 గంటల 40 నిమిషాల వరకు సివిల్ ఎలక్ట్రానిక్స్ పరీక్ష అయితే ఉండబోతుందన్నమాట. సో ఏఈ జాబ్స్ 339 మరియు కెమిస్ట్ పోస్టులు 60, తెలంగాణ రాష్ట్ర విద్యుత్ ఉత్పత్తి సంస్థలో 339 మరి అసిస్టెంట్ ఇంజనీర్ కానీ తర్వాత 60 కెమిస్ట్ పోస్టులను ప్రత్యక్ష రెగ్యులర్ నియామకాల పద్ధతిలో మరి భర్తీ చేసేందుకు సంస్థ యాజమాన్యం ప్రకటన విడుదల చేసిన సంగతి మీకు తెలిసిందే. రాష్ట్రంలో కొత్తగా నిర్మిస్తున్నటువంటి యాదాద్రి, భద్రాద్రి విద్యుత్ కేంద్రాల నిర్వహణతో పాటు ఇప్పటికే ఉన్నటువంటి పాత విద్యుత్ కేంద్రాల అవసరాల కోసం ఈ పోస్టులను మరి భర్తీ చేయనున్నట్లు మరి సంస్థ అయితే పేర్కొందనమాట. సో అభ్యర్థులందరూ కూడా తప్పకుండా ఈ విషయాన్ని గమనించగలరు. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.